కార్తీక మాసంలోకి మనం అప్పుడే 10వ రోజు కార్యక్రమంలోకి అడుగుపెట్టాం. దశమి తిథి. ఈ దశమి తిథి 10 విధాలైన పాపాలు హరిస్తుంది. కార్తీక శుక్ల దశమి దశవిధ పాపాలను హరిస్తుంది. ఏమేమిటి ఆ పాపాలు? వాచిక పాపములు 3, మానసిక పాపాలు 3, కాయిక పాపాలు 4, వెరసి 10 పాపాలు మనం చేస్తున్నాం. ఈ 10 పాపాలు కార్తీక స్నానం వల్ల తొలగిపోతాయి. అందువల్ల దశమి నాడు లేచేటప్పుడే గోవింద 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 అని మమ్మారు స్మరించుకుని పక్క మీద నుంచి లేవండి. కాలకృత్యాదులు తీర్చుకుని మీ మీ వెసులుబాటుని బట్టి నదీ తీరంలో ఉన్నవాడు నదిలోనూ, కాలవల దగ్గర ఉన్నవాడు కాలవల్లోనూ, చెరువుల దగ్గర ఉన్నవాడు ఆ తటాకాల్లోనూ, సముద్ర తీరంలో ఉన్నవాళ్ళు సముద్ర స్నానం, ఏమీ లేకపోతే ఇంటి దగ్గరైనా స్నానం చేయండి. ఎప్పుడూ కార్తీక స్నానం సూర్యోదయానికి ముందే చెయ్యాలి. అదొక కఠోర నియమం, ఇది మాత్రం పాటించండి. తీవ్రమైన శారీరక అస్వాస్థ్యం ఉంటే తప్ప ఆరోగ్యం ఏమాత్రం సహకరించినా ఈ కార్తీక మాసంలో తెల్లవారుజామునే లేవండి, తలారా స్నానం చేయండి. కార్తీక స్నానం వల్ల వచ్చే ఫలితం ఇంక దేనివల్ల రాదు. కార్తీక స్నానం వల్ల వచ్చేటటువంటి పుణ్యం 3 కోట్ల బంగారు నాణెములు కురుక్షేత్రంలో గ్రహణం నాడు దానం చేస్తే వచ్చే ఫలితమునకు సమానమట. ఒక్కసారి కొంచెం ఆలోచించండి. కురుక్షేత్రం ధర్మక్షేత్రం, అక్కడ గ్రహణ స్నానం అయ్యాక 3 కోట్ల బంగారు నాణెములు దానము చేయడం వల్ల వచ్చే ఫలితం కేవలం కార్తీక మాసంలో బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేయటం వల్ల వస్తుంది. అందుకనే పూర్వకాలంలో అనేక దానాలు, ధర్మములు, యజ్ఞములు ఇవన్నీ ఆచరించలేని వాళ్ళు, చేయలేనటువంటి వాళ్ళు కార్తీక స్నానం అన్నా చేసేవారు. అందున దశమి మరింత పవిత్రమైనది. అందువల్ల తప్పక కార్తీక స్నానం బ్రాహ్మీ ముహూర్తంలో చేయండి. చేశాక ఈరోజు తప్పక దశమి నాడు గణపతిని పూజించి తీరాలని శాస్త్రం. దశమి గణనాయక మహాతిథి. దశమి గణనాయకునికి అత్యంత ప్రీతిపాత్రమైనది కార్తీక మాసంలో. మామూలు రోజుల్లో అయితే చతుర్థి నాడు సంతోషం పొందుతాడు, కానీ ఈ కార్తీక దశమి నాడు మాత్రం గణేశ్వరుణ్ణి పూజించాలి. అది కూడా ఉమ్మెత్త పువ్వులతో పూజిస్తే మనకి బుద్ధిమాంద్యం తొలగిపోయి చురుకుతనం పెరుగుతుంది, బుద్ధి మంచి చురుగ్గా పనిచేస్తుందట. పూర్వకాలంలో ఎవరైనా పిచ్చివాళ్ళు ఉన్నా లేక బుద్ధి సక్రమంగా పనిచేయకపోయినా, ఎప్పుడు ఏ పని చేయాలో దానికి తగిన ఆలోచన రాకపోయినా కార్తీక శుక్లపక్ష దశమి తిథి నాడు ఉమ్మెత్త పువ్వులతో గణపతిని పూజించేవారు. ఉమ్మెత్త పువ్వులతో గణపతిని పూజిస్తే వాడికి స్థిరత్వం కలుగుతుంది, మంచి ఆలోచన శక్తి లభిస్తుంది, ఏ పని చేసినా చురుకుతనంతో చేయగలుగుతాడు. పిచ్చాళ్ళు ఉంటే పిచ్చివాళ్ళు కూడా బాగుపడతారండి. కాబట్టి వీలున్నంత వరకు ఈరోజు ఉమ్మెత్త పువ్వులతోటి మహానుభావుణ్ణి గణపతిని పూజించండి. తదనంతరం మీ ఇష్టదేవతలు హరి భక్తులు హరిని, శివభక్తులు శివుణ్ణి, అమ్మవారి భక్తులు అమ్మవారిని యథాశక్తిగా పూజించండి. ఈరోజు ఒక ప్రత్యేకత ఉన్నది, స్వయం పాకంతో పాటు వస్త్రదానం చేయండి. దశమి నాడు మీకు తోచిన ఏదో ఒక వస్త్రం, అది కూడా కట్టుకోవడానికి పనికొచ్చేది లేక తుడుచుకోవడానికి పనికొచ్చేది దానం చేయండి. కార్తీక మాసం అంతా స్వయం పాకం దానం చేయడం చాలా మంచిది. అలాంటి స్వయం పాకంతో పాటు కానీ లేక శక్తి లేకపోతే విడిగా కానీ వస్త్రదానం చేయండి. వాసాంసి చ మహారహాణి అన్నాడు స్కాంద పురాణంలో. అనగా అర్హములైన వాసములను దానము చెయ్యండి. అర్హములైన వాసములంటే కట్టుకోవడానికి పనికొచ్చే బట్టలు. ఓ పంచి మనం దానం చేసామంటే ఆ పంచిని ఇతరులు కట్టుకోవాలి. ఓ ప్యాంటు దానం చేసామంటే వాడు అవతలవాడు కట్టుకోవాలి. వీడు దాన్ని ధరించగానే పటక్కని చిరిగిపోతే ఆ వస్త్రం ఎందుకు దానం చేయటం? కట్టుకోవడానికి పనికొచ్చే పంచెలో కండువాలో ఇలాంటివైనా చెయ్యండి. ఒకవేళ అంతంత పంచెలు మంచివి ఇవ్వలేకపోతే కనీసం ఒక్క తువ్వాలు దానం చేయండి. ఈ తువ్వాలు కట్టుకుని స్నానం చేయడానికి పనికొచ్చేలా ఉండాలి. ఓపికంటే దుప్పటి కూడా దానం చేయమని శాస్త్రం. ఇవన్నీ వస్త్రాల్లోకి వస్తాయి. అదే స్త్రీలకి దానం చేసేటప్పుడు చీరో జాకెట్టో ఇవ్వండి. జేబురుమాలు గుడ్డ కూడా ఇవ్వలేనంత దౌర్భాగ్యంలో ఉంటే ఏమని చెప్పారో తెలుసా? ఒత్తులు, దీపారాధనకి పనికొచ్చే వర్తి, సంస్కృతంలో వర్తి అంటాం, తెలుగులో అది వత్తి అయ్యింది. అలాంటి వత్తులు రెండైనా దానం చేయండి, అది కూడా వస్త్రంతో సమానమవుతుందట. దేవుడి దేవల్ల ఈ యుగంలో మనం కావాలనుకుంటే ఆ మాత్రం వస్త్రాలు ఇవ్వగలం. యాచన చేసిన వస్త్రదానం చేయటం చాలా మంచిది. అలాంటి వాడు జీవితంలో కూటికి గుడ్డకి లోటు లేకుండా బ్రతుకుతాడు. అంటే జీవించినంతకాలం మంచి వస్త్రాలు ధరిస్తాడు, హాయిగా వేళకింత భోజనం లభిస్తుంది. ఇంతెందుకు, చంద్రలోకం సగచ్చతి. వస్త్రదానం చేసిన వాడు ఎంత పాపాత్ముడైనా అధమపక్షం చంద్రలోకానికి ఎడతాట, నరకానికి మాత్రం పోడు. ఎప్పుడైనా సంపదలు పెరగాలన్నా చురుకుతనం పెరగాలన్నా చంద్రుడి యొక్క అనుగ్రహం కావాలి. చంద్రుడి అనుగ్రహం బాగుంటే మంచి బట్టలు దొరుకుతాయి, చురుకుదనం పెరుగుతుంది, తెలివితేటలు పెరుగుతాయి. అందుకనే పూర్వకాలంలో నెల పొడుపునాడు అంటే శుక్లపక్షంలో విధియనాడు కట్టుకున్న వస్త్రం నుంచి ఒక్క దారం తీసి చంద్రునికో నూలు పోగని చంద్రుడికి సమర్పించేవారు. దానివల్ల చంద్రుడి కటాక్షం లభిస్తుంది. జాతకంలో చంద్రదశ బాగుంటుంది, దానివల్ల వాడు తెలివైన వాడు అవుతాడు, చురుకుతనం పెరుగుతుంది, హాయిగా వస్త్రాలు లభిస్తాయి. ఈ చురుకుదనంతో తెలివితేటలతో డబ్బు సంపాదించగలుగుతాడు, యావత్ జీవితం సుఖంగా ఉంటాడు.
అన్ని రోజులు చేయలేకపోయినా కార్తీక శుక్ల దశమి తిథి నాడు, అంటే కార్తీక మాసంలో 10వ రోజైనా నేను ఇందాక చెప్పినట్టుగా ఒక ఒత్తైనా దానం చేయండి, లేదా ఒక మంచి వస్త్రం దానం చేయండి. ఈ వస్త్రదానం మనిషిని మహోన్నతుణ్ణి చేస్తుంది. ఇక తర్వాత సాయంత్రం సంధ్యా సమయం అయ్యాక మళ్ళీ స్నానం చేసి దేవాలయానికి వెళ్ళి దేవతా దర్శనం చేసుకోండి. ఈరోజు ముత్తైదువులని పూజిస్తే చాలా మంచిది. దశమి నాడు సాయం సంధ్య దాటిన తర్వాత సువాసినులను పూజించాలట. అమ్మవారికి ఒక నామం ఉన్నది, ప్రత్యేకమైన నామం. చాలా నామాల్లో ఒక ప్రత్యేక నామం సువాసిన్యర్చన ప్రేత. ముత్తైదువులను పూజిస్తే ఆవిడ సంతోషిస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి? కార్తీక మాసంలో దశమి నాడు ఒక ముత్తైదువుని పూజించండి. ఆవిడ ధరించే గాజులు, బట్టలు ఇవ్వగలిగితే ఇవ్వండి, ఏమి లేకపోతే కాస్త కుంకుమ బొట్టు ఆవిడకైనా పెట్టి, అది ఇది కాకపోతే నమస్కారం చేసి యథాశక్తి దక్షిణ ఇచ్చి గౌరవించండి. దీనివల్ల జీవితంలో సకల సౌఖ్యాలు లభిస్తాయి, దుఃఖాలు తొలగిపోతాయి, అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇక ఈరోజు వినవలసినటువంటి కథ, నవమి నాడు మనం ప్రారంభించుకున్నటువంటి శ్రీహరి యొక్క భూలోక పర్యటన కథ యొక్క ఉత్తర భాగం వినాలి. కథ వినేటప్పుడు చేతులు అక్షతలు పుష్పాలు పట్టుకొని కథ విన్నాక ఈ పుష్పాక్షతలు దేవతా సన్నిధిలో ఉంచి వాటిని శిరస్సున ధరిస్తే కథ విన్నటువంటి ఫలితం వస్తుంది. దశమి నాడు తప్పక కథ వినాలట, ఎందుకంటే ఇది నారాయణ కథ. ఈ కథ వింటే ఏమిటి లాభం అంటే, శ్రీహరిని తూచి ఆ వచ్చిన బంగారాన్ని విప్రుడికి దానం చేయటం వల్ల వచ్చే ఫలితం వస్తుందట. దానికి తులాదానం అని పేరు. కొంచెం శ్రద్ధగా వినవలసిన మాట. శ్రీ మహావిష్ణువు మనలాంటి వాడికి కనపడతాడా? ఒకవేళ కనబడి ఆయన, నేను కాటాలో ఒక పక్కన కూర్చుంటున్నాను రా, నన్ను బంగారంతో తూచు అంటే ఆయన్ని మనం బంగారంతో తోచగలమా? సమస్త లోకాలలో వ్యాపించిన మహాత్ముడు ఆయన. అందుకే ఆయనకి విష్ణువు అని పేరు. వ్యాపకశీలత్వాత్ విష్ణు, అంతటా వ్యాపించి ఉంటాడు కనుక ఆ భగవంతుణ్ణి విష్ణువు అన్నారు. ఇన్ని లోకాలలో వ్యాపించిన పరమాత్మని కాటాలో కూర్చోబెట్టలేము, కూర్చున్నా ఆయన్ని మనం తోచలేము. అందుకే మనకి పారిజాతాపహరణం వంటి వాటిల్లో, బ్రహ్మవైవర్త పురాణం వంటి పురాణాల్లో రుక్మిణీదేవి సత్యభామ కృష్ణుణ్ణి తూచారని, అందులో సత్యభామ తన బంగారంతో కృష్ణుణ్ణి ఎంత తోచాలని ప్రయత్నించినా కృష్ణుడి బరువు ఎక్కువగా ఉంది, బంగారం బరువు లేదని. అప్పుడు రుక్మిణీదేవి వచ్చి, పరమాత్ముడిని బంగారంతో తోచలేము, ఆయన బరువుకి సాటి వచ్చే బంగారం ఈ ప్రపంచంలో ఎంత వెతికినా దొరకదు, ఆయన ఒక్క భక్తికి మాత్రమే లొంగుతాడు అని ఒక తులసిదళం కళ్ళకద్దుకు పట్టుకుని శ్రీకృష్ణార్పణ వస్తుని రెండో కాటాలో వేసిందని ఒక కథ ఉన్నది. అది నిజమే.
అంత పరమాత్ముడు కృష్ణుడు రుక్మిణి భక్తితో కృష్ణార్పణ వస్తు అని ఒక తులసిదళం రెండో కాటాలో వేయగానే టక్కన తులసిదళం కిందకి దిగిపోయింది, కృష్ణుడు పైకి లేచాడు. అంటే అంత పరమాత్ముడిని తోచడానికి భక్తి ముఖ్యమైనది. భక్తి కిన్న కరోతి, భక్తి చెయ్యలేనిదేముంది. అందుకే జ్ఞానులు ఏం చేస్తారన్నమాట, భక్తితోటి పరమాత్మని సమర్పణ చేసి, హరి సమర్పణ చేసి తమ స్వాధీనం చేసుకుంటారు. ఇంతకీ ఇంత కథ ఎందుకు చెబుతానంటే, పరమాత్ముణ్ణి తూచి ఆ తోచగా వచ్చిన బంగారమును ఒక మంచి సమర్థత కలిగినటువంటి విప్రుడికి దానం చేయటం వల్ల వచ్చే ఫలితం దశమి నాడు శ్రీహరి కథ వింటే వస్తుంది. అందుకే కార్తీక పురాణం తప్పక వినాలి. వినేటప్పుడు కథాక్షతలు చేత్తో పట్టుకుని ఆ అక్షతల తర్వాత మన శిరస్సును వేసుకుంటే ఈ మహాఫలితం వస్తుందన్నమాట. శ్రీహరి నారదుడు భూలోకంలో మానవులు కష్టాలు బాగా అనుభవిస్తున్నారు అని చెప్పిన మాట విని మానవుల్ని అనుగ్రహించడానికి అన్నీ ఎరిగినవాడై ఉండి కూడా ఏమీ ఎరగనట్టుగా నటించి మానవాకారం ధరించి తన భార్యతో పాటు భూలోకానికి వచ్చాడు. ఇద్దరూ కూడా విప్రదంపతుల వేషంలో భూలోకానికి వచ్చారు. ముందుగా వాళ్ళు పరమ పవిత్రమైన హరిద్వారానికి వచ్చారు. శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుంచి మొట్టమొదట అక్కడ అడుగుపెట్టాడు. హరికి భూలోకంలో ఆ ప్రాంతం ద్వారం అయ్యింది, తలుపు అయ్యింది. అందుకే దానికి హరిద్వారము అన్నారు. క్లేశహరి హరిద్వారము. హరిద్వారం అంటే శ్రీ మహావిష్ణువుకి ద్వారం అయ్యిందని చెప్పాను. ఆయన భూలోకానికి రావడానికి అదే మొదటి ద్వారం. అక్కడికి అడుగు పెడితే క్లేశములు హరించుకుపోతాయి, కష్టాలు తొలగుతాయి. శ్రీ మహావిష్ణువు మొట్టమొదట అడుగుపెట్టిన ఆ స్థలంలో మనం అడుగు పెట్టామా మన క్లేశములు అనగా కష్టములు హరింపబడతాయి గనక హరిద్వారమునకు క్లేశహరి అని పేరు. అక్కడ ఆయన అడుగుపెట్టి చూశాడు. కొంతమంది తిండి లేక, కొందరు గుడ్డలు లేక, కొందరు ఆరోగ్యం లేక, కొంతమంది సంతానం లేక అల్లాడిపోతున్నారు. అక్కడి నుంచి మాయాపురం నుంచి హృషికేశం వెళ్ళాడు, అక్కడి నుంచి వారణాసి వెళ్ళాడు. ఏ ప్రాంతానికి వెళ్ళినా సరే నారదుడు ఎలా వర్ణించాడో అలాంటి దుస్థితిలోనే ఉన్నారు జీవులు. అప్పుడు శ్రీహరి అవ్యాజ కరుణామూర్తి గనక జాలిపడ్డట. భగవంతునికి అవ్యాజ కరుణామూర్తి అని ఒక నామం ఉన్నది. మనం పూజించినా పూజించకపోయినా, మనతో ఏ సంబంధం లేకపోయినా, మన వల్ల ఆయనకి ప్రయోజనం లేకపోయినా ఆయన మనల్ని ప్రేమిస్తాడు, మన మీద కరుణ చూపిస్తాడు. మనం ఒక వ్యక్తిని కరుణించాలంటే ఏదో ఒక ప్రయోజనం ఆశించిన తర్వాతే అవతల వ్యక్తిని గౌరవిస్తాం. కానీ పరమాత్మ ఏ ప్రయోజనం ఆశించకుండా కేవలం వాడు నా భక్తుడు, వాడు నా శిష్యుడు, వాడు నా ప్రాణి అనుకుని ప్రతి ప్రాణిని ప్రేమిస్తాడు. అందుకే ఆయనకి అవ్యాజ కరుణామూర్తి అని పేరు. వెంటనే ఆయన నారద అని నారదుడిని పిలిచాడు. నారదుడిని కూడా ఒక విప్రుడి రూపంలోకి మార్చాడు.
పరమ పవిత్రమైన బృందావనానికి వచ్చాడు. బృందావనంలో నారదుణ్ణి శిష్యుడిగా శ్రోతగా కూర్చోబెట్టుకుని తక్కిన అక్కడున్న భక్తులందరినీ పిలిచాడు. నాయనలారా, భూలోకవాసుల కష్టాలు తొలగించడం కోసం మేము ముగ్గురం ఇక్కడికి వచ్చాం. మా దంపతులం గురు దంపతులం, ఇతడు మా శిష్యుడు. ఇతడి వంకతో మీ అందరికీ దారిద్ర్యం తొలగించుకోవడానికి పనికొచ్చే విషయాలు అందిస్తున్నాను, మీరు వినండి అనగానే వాళ్ళంతా అసలు శ్రీహరిని చూడడంతో ఆకర్షితులయ్యారు. ఆయన వాక్కునకు ఇంకా సంతోషం పొందారు. నారదుడు ప్రథమ శ్రోతగా కూర్చోగా ఈ బృందావన వాసులంతా ఎదురుగుండా కూర్చున్నారు. శ్రీహరి లక్ష్మీ సమేతంగా ఒక జింక చర్మం మీద కూర్చున్నాడు. అది కూడా కృష్ణాజనము. అజినము అనగా జింక చర్మం, కృష్ణ అజనము నల్ల జింక చర్మం. జింకల్లో కూడా నల్ల జింకలు ఉంటాయి. ఆ నల్ల జింకల చర్మాన్ని కృష్ణాజనము అంటారు. ఈ అజినములు అంటే జింక చర్మాల మీద కూర్చుని జపం చేయటం చాలా మంచిది. కలియుగంలో నిషేధం, అది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. పూర్వకాలంలో జింక తనయంత తాను చచ్చిపోయాక అప్పుడు ఆ జింక చర్మమును ఒలిచి ఋషులు ఆసనములుగా ధరించేవారు, నడుముకి కట్టుకునేవారు, యజ్ఞోపేతాలుగా వేసుకునేవారు. కేవలం జంతువులు తమంత తాము చచ్చిపోతేనే ఏ జింకలైనా లేకపోతే పులులైనా సింహాలైనా వాటి చర్మాలు వాళ్ళు వాడేవారు. కాబట్టి తనంత తాను చచ్చిపోయిన జంతువు యొక్క చర్మం వాడడం పుణ్యమే. కానీ కలియుగానికి వచ్చేసరికి మానవుడికి ఈ చర్మాల మీద వ్యామోహం ఎక్కువైపోయి జంతువుల్ని అన్యాయంగా వేటాడి చంపేయడం మొదలుపెట్టారు. అందుకని ఏమన్నాడు, కలియుగంలో ఈ జంతు చర్మములు నిషిద్ధం, దర్భల మీద మాత్రమే కూర్చుని జపం చెయ్యండి అన్నారు. ఇది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. ఆ రోజుల్లో మహానుభావుడైన కృష్ణాజనం మీద కూర్చున్నాడు. నాయనలారా, భయంకర దారిద్ర్యం తొలగి ఆరోగ్యం బాగుపడి కుటుంబ సౌఖ్యం ధనధాన్య వృద్ధి కలగడానికి కార్తీక వాస వ్రతాచరణము చెయ్యండి. న కార్తీక సమో మాసః, కార్తీక మాసంతో సమానమైన మాసం లేదని శాస్త్రాలన్నీ ఒక్కుమ్మడి చెబుతున్నాయి. అది చెప్పడానికే నేను మీ దగ్గరకు వచ్చాను. కార్తీక మాసంలో తెల్లవారుజామున లేవండి, నదిలో స్నానం చేయండి. మీరు బృందావనవాసులు, పక్కన యమునా నది ఉన్నది, యమునా నదిలో స్నానం చేయండి. అవకాశం లేని వాళ్ళు కనీసం ఇంట్లో అయినా స్నానం చేయండి. దశమి తిథి నాడు భక్తితోటి దామోదరుణ్ణి స్తుతించండి, గోవింద నామస్మరణం చెయ్యండి. దశమి నాడు వస్త్రదానం చెయ్యండి, భగవంతుని కథలు వినండి, దానివల్ల మీ పాపాలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసం జీవులకి చాలా గొప్పది. ఇది కృత్తికా నక్షత్రం పూర్ణచంద్రుడు ఉన్నటువంటి రోజు అనగా పూర్ణిమ నాడు కృత్తికా నక్షత్రం ఉంటే దానికి కార్తీకము అని పేరు అన్నమాట. ఈ కార్తీక మాసంలో శివుడు, విష్ణువు, అమ్మవారు, సకల దేవతలు భూలోకంలో నిరంతరం తిరుగుతూ ఉంటారు. భగవంతుడి కోసం వేరే ఎక్కడికి వెళ్ళక్కర్లా, వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఉంటారు. కానీ సామాన్య మానవులు సర్వాంతర్యామి అయిన పరమాత్మను గుర్తించలేరు. కాబట్టి మీరేం చేస్తారు? ఆలయానికి వెళ్ళండి, అక్కడ ఆవునేతితో దీపాలు వెలిగించండి, ప్రదక్షిణలు చెయ్యండి, గోదానం భూదానం వంటివి చెయ్యండి. ఏమీ లేకపోతే కనీసం భగవన్నామస్మరణమైనా చెయ్యండి, గోవింద కథని వినండి. అందున మరి ముఖ్యంగా దశమి తిథి నాడు హరిస్మరణపూర్వకంగా హరి సమర్పణ వస్తు, కృష్ణార్పణ వస్తు అని వస్త్రాలు దానం చెయ్యండి. దానివల్ల మీకున్న ఈతి బాధలన్నీ తొలగిపోతాయని చెప్పాడు. విన్న వాళ్ళందరూ సంతోషించారు. అయితే అందులో వాడికి అనుమానం వచ్చింది, ఏమంటే కార్తీక మాసం అంతా వ్రతాచరణ చేయాలా? మాలాంటి వాళ్ళం కొంతమంది, అంటే అడిగేవాడు వృద్ధుళ్ళండి, అందుకని మాలాంటి వాళ్ళం వృద్ధులం అన్ని రోజులు చేయలేకపోతే తప్పనిసరిగా చేయవలసిన కార్తీక తిథులు ఏమైనా ఉన్నాయా అని అడిగాడు. అప్పుడు శ్రీహరి, నాయనా, జీవితంలో అప్పుడప్పుడు వచ్చే అరుదైన అవకాశం కార్తీక మాసం అంటే సంవత్సరానికి ఒక్క మాసం కదా, ఆ మాత్రం ఒక్క మాసం మీకోసం వ్రతాచరణ చేయలేరా? చేయగలరు. అయినప్పటికీ తీవ్రమైన వార్ధక్యం వల్ల, అనారోగ్యాల వల్ల మానవులు కార్తీక మాసం అంతా ఉపవాసాలు చేయలేకపోయినా, స్నానములు చేయలేకపోయినా, karthika vratham అనే పేరుతోటి రాత్రిపూట భోజనం చేయడం, దానం చేయటం వంటివి చేయలేకపోయినా కార్తీక శుక్లపక్ష దశమి, కృష్ణపక్ష దశమి, అష్టమి, ఏకాదశి, పూర్ణిమ, అమావాస్య ఈ తిథుల నాడైనా కనీసం కార్తీక స్నానం చెయ్యండి, యథాశక్తిగా దానాలు చెయ్యండి. దానివల్ల కూడా సంపూర్ణ ఫలితం వస్తుంది, ఎందుకంటే ఈ తిథులకి ఆ శక్తి ఉన్నది అన్నాడు ఆయన. అప్పటి నుంచి ఏం చేశారన్నమాట, సంపూర్ణముగా మొత్తం కార్తీక మాసం అంతా ఉపవాసాలు ఉండలేనటువంటి వాళ్ళు ఇదిగో ఈ దశమి, అష్టమి, ఏకాదశులు అంటే ఉభయ ఏకాదశులు, పూర్ణిమ, అమావాస్య ఈ దివసములలో స్నానము, సంధ్యావందనము, హరిస్మరణము చేయటం మొదలుపెట్టారు. శ్రీహరి ఈ విధంగా వీళ్ళందరికీ బోధించి అందరూ చూస్తూ ఉండగానే ఇలా బోధించిన నేనే శ్రీహరిని, మిమ్మల్ని తప్పక అనుగ్రహిస్తాను అని లక్ష్మీ సమేతంగా అదృశ్యమైపోయాడు. అప్పుడు జనులు ఆశ్చర్యపోయారట, భగవంతుడంతటి వాడు స్వయంగా పౌరాణికుడయ్యాడు, మళ్ళీ ఈ భగవంతుణ్ణి మనం ఎప్పుడు దర్శనం చేసుకుంటాం అనుకుని పక్కనున్న నారదుడని వాళ్ళకి తెలియదు, స్వామివారు శిష్యుడని చెప్పాడుగా, ప్రథమ శిష్యుడు. అందుకని నారద మహర్షి సాక్షాత్ భగవంతుడు మా ఎదురుగుండా కూర్చుని పురాణం చెబితే గుర్తించలేకపోయాం, దురదృష్టవంతులం. ఎందుకు మా ఈ జపాలు తపాలు? క్రతువున్ మంత్రము తంత్రమున్ ధనములున్ కాలంబు దేశంబు దేవతలున్ బనులు మేదినీసురులు ఎవ్వాడట్టి సర్వేశుడు ఈ క్షితి రక్షింపజనించినాడు ఎరుగమా శ్రీభర్తకున్ కర్తకున్ కుతలోద్ధర్తకు మేము మృక్యదము రక్షోనాథ సంహర్తకు. మేము చేసే యజ్ఞములు, యజ్ఞములో చదివే మంత్రం తంత్రం కాలం దేశం, ఆఖరికి ఆ యజ్ఞానికి ప్రధాన దేవత, అందులో వెలిగే యజ్ఞగుండంలో వెలిగే అగ్ని, యజ్ఞం చేసే విప్రులం మేము, ఇవన్నీ ఆ పరమాత్ముడు. అటువంటి పరమాత్ముడు ఈ భూమండలాన్ని రక్షించడం కోసం ఇక్కడికి వచ్చాడు లక్ష్మీ సమేతంగా. అయినా దురదృష్టవశాత్తు ఆ లక్ష్మీ వల్లభుణ్ణి మేము గుర్తించలేకపోయాం. ఆయనకి మేము భక్తితో నమస్కరిస్తున్నాం. మళ్ళీ మేము ఆయన్ని ఎలా చూడవచ్చు అని అడిగారు. ఆయన్ని చూచి ఆయన్ని సేవించి మేము తరించాలంటే దానికి మార్గం ఉందా అంటే అప్పుడు నారదుడు ఏమన్నాడో తెలుసా? నాయనలారా, శ్రీహరిని ఎల్లవేళలా మీరు చూడలేకపోయినా ఆయన్ని చూసే పుణ్యం పొందడానికి ఒక మార్గం చెబుతున్నాను. కార్తీక శుక్ల దశమి తిథి నాడు నదీ స్నానం లేక పవిత్ర స్నానం చేశాక విభూతి లేక ఊర్ధ్వపుండ్రాలు లేదా కుంకుమ ధరించి ఇష్టదేవత ఆలయానికి వెళ్ళి ఒక పౌరాణికుణ్ణి చూసుకుని అక్కడ కార్తీక పురాణం వినండి. రోజు వినలేకపోయినా కనీసం పుణ్యతిథులలో కొన్ని తిథులలో కార్తీక పురాణం వినండి. ఆ పురాణం చెప్పేవాడే సాక్షాత్తు వ్యాసుడు. వ్యాసుడంటే విష్ణువు, అందుకని వ్యాసో నారాయణో హరిహి. వ్యాసుడంటే నారాయణుడు, శ్రీహరి యొక్క అవతారం. పౌరాణికుడే వ్యాసుడు, ఆ వ్యాసుడే విష్ణువు అనుకుని ఆయనకి సాష్టాంగ నమస్కారం చేసి యథాశక్తిగా దక్షిణ ఇవ్వండి, మీకు శ్రీహరి దర్శనం అవుతుంది అని చెప్పాడు. అని చెప్పి చూస్తూ ఉండగా ఆయన నారదుడిగా మారి అదృశ్యుడైపోయాడు. అప్పుడు భక్తులంతా ఓహో, వచ్చినవాడు శ్రీహరి, లక్ష్మి, వారితో పాటు నారదుడు అన్నమాట. కాబట్టి శ్రీహరిని నిరంతరం చూడాలి అంటే దానికి ఒకటే మార్గం, కార్తీక పురాణం వినాలి. పురాణం చెప్పిన మహానుభావుడికి భక్తితో నమస్కరించాలి, ఆయన్ని పూజించాలి అనుకుని పౌరాణికుడిని పూజించారు. దీన్ని బట్టి దశమి నాడు పౌరాణికుడిని కూడా పూజించాలి అని తెలుస్తోంది. పౌరాణిక పూజ శ్రీహరి పూజతో సమానము, వ్యాస పూజతో సమానము. కాబట్టి దశమి నాడు అలా చేసి శ్రీహరి కటాక్షం పొందండి, సకల శుభాలు పొందండి.